Hello listeners, welcome to ShhGupChup telugupodcast. నా పేరు విజయపల్ల. మన podcast విని మీరందరూ ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. అలానే మీరు స్పాటిఫైలో కనుక ఇంకా రేటింగ్ ఇవ్వకపోతే ప్లీజ్ మీ రేటింగ్ మీరు అక్కడ ఇవ్వండి, అండ్ నాకు తెలుసు మీరు 5 స్టార్ ఇస్తారని. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో ముందుకు వస్తున్నాం. ఈ టాపిక్ పేరు what is the purpose of life, అంటే జీవితం యొక్క ఉద్దేశం ఏంటని. సో ఇప్పుడు మనం ఈ టాపిక్లో ఎందుకు ఇంపార్టెంట్గా నేను ఈ టాపిక్ పిక్ చేసుకున్నానంటే, మన podcast వినేది యూజువల్గా 18 to 30, 35 ఈ రేంజ్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నాకు తెలిసిన అవగాహన, నాకున్న అవగాహన బట్టి, నాకున్న ఎక్స్పీరియన్స్ బట్టి జీవితం యొక్క ఇంపార్టెన్స్ ఏంటో మనం తెలుసుకుందామని నేను ఈ podcast చేస్తున్నాను. సో డెఫినెట్గా వినండి, ఇందులో కొంచెం ఫన్ ఉంటుంది, ఇందులో కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది, which will really help you. మీ అందరికీ కూడా హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. సో ముఖ్యంగా మన జీవితం ఏంటంటే, చాలామంది అంటే పర్టికులర్గా 18 to 25 ఈ మధ్యలో ఉన్న వాళ్ళకి ఆ థాట్ రాదు. అంటే మన లైఫ్ ఏంటి, ఏమవుతుంది అనేది థాట్ రాదు వాళ్ళకి. మనం అసలు ఎందుకు పుట్టాము, మన బాధ్యత ఏంటి అనేది తెలియదు. వాళ్ళు ఏంటంటే మనం మార్కులు తెచ్చుకోవాలి, ఉద్యోగం తెచ్చుకోవాలి, జీతం తెచ్చుకోవాలి, జీతం తెచ్చుకున్నాక ఫలానా బట్టలు కొనుక్కోవాలి, ఫలానా సినిమాకి వెళ్ళాలి, ఊర్లు వెళ్ళాలి, తిరగాలి, ఇదే ఆలోచిస్తారు. కానీ అలా వయసు పెరిగే కొద్దీ అసలు ఎందుకు మనం ఇదంతా చేస్తున్నాము, మనం అంతా ఎందుకు చేయాలి అనే ఆలోచన ఎవరికి రాదు జనరల్గా. సో ఇప్పుడు జీవితం యొక్క అప్పుడప్పుడు మనం వేరే వాళ్ళ కోసం బతుకుతున్నాం. అంటే ఇప్పుడు మనం ఉద్యోగం చేస్తుంది ఎవరి కోసం, మన కోసం అనేది చాలా తక్కువ అది అర్థమవుతుంది. అంటే ఇప్పుడు నీకు 30,000 వచ్చాయనుకో, నీ 30,000 నీ నెల అయ్యేసరికి నీ కోసం నువ్వు ఖర్చు పెట్టుకోకుండా నీ ఈఎంఐ కోసమో, లేకపోతే నువ్వు తీర్చుకున్న అప్పుల కోసమో, లేకపోతే నువ్వు నీకు ఇంకా ఇంకా నువ్వు సుఖంగా లేకపోతే మన జీవితం యొక్క పర్పస్ ఏంటని నీకు అనిపిస్తుంది. ఇంత కష్టపడుతున్నాను, నాకు 30,000 వచ్చాయి, 50,000 వచ్చాయి, కానీ నా దగ్గర 10,000 ఉండట్లేదు. ఇప్పుడు నాకు దగ్గర 5,000 కావాలని నేను ఏదో కొనుక్కోవాలి, కానీ నేను కొనుక్కోలేకపోతున్నాను because డబ్బులు లేవు. అంటే నీ సంతోషం కోసం నువ్వు ఖర్చు పెట్టుకోలేని స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నీకు ఈ ఆలోచన వస్తుంది అనమాట. ఇది మనకు ఆల్రెడీ 18 to 25లో అరే నాకు జీతం చాలట్లేదే, అరే నా దగ్గర డబ్బులు లేవే అనే ఆలోచన ఉంటుంది. కానీ అసలు మనకు వచ్చిన డబ్బుల్లో మనం ఎంత ఖర్చు పెట్టి మనం ఇంత చేస్తున్నాము, మన జీవితం అసలు ఎక్కడికి వెళ్తుంది అనే ఆలోచన రాదు ఆ ఏజ్లో పర్టికులర్గా. ఇది ఎప్పుడు వస్తుందంటే నీకు 30, 35 నీకు పిల్లలు పుట్టాక అప్పుడు నీకు అనిపిస్తుంది, వాళ్ళకి డైపర్లు కొంటున్నప్పుడు, వాళ్ళకి పాల పౌడర్లు కొంటున్నప్పుడు, ఇవన్నీ చేస్తున్నప్పుడు ఓకే వీడి కోసం నేను చేస్తున్నానే అని నీకు ఒక ఆలోచన వస్తుంది. కానీ అసలు నీ జీవితం, what is the purpose of your life, వీడికి నేను ఇలాగా చేయడమా, లేకపోతే నా తల్లిదండ్రులకి చాకరీ చేయడమా, లేకపోతే నా బాస్కి నేను మెప్పించుకోవడమా, ఇది ఏంటి మన పర్పస్ ఏంటి, మనం ఎందుకు పుట్టాము, మన ఈ భూమి మీదకి వచ్చింది ఎందుకు అనేది జనరల్గా ఎవరికి థాట్ రాదు. అసలు దాని గురించి ఎందుకు ఆలోచించాలి అంటున్నానంటే, నీకు సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ నీ లైఫ్లో. అది లేకపోతే ఎందుకు ఏంటి అనేది బాధ ఏదైతే ఉందో అది ఏజ్ పెరిగే కొద్దీ పెరిగిపోతూ ఉంటుంది. అది తర్వాత ఒక స్టేజ్కి ఏ స్టేజ్కి వెళ్ళిపోతుందంటే దాన్ని ఫిక్స్ చేయలేని స్టేజ్కి వెళ్ళిపోతుంది. అందుకని మీరు 18 to 25లో ఉన్నప్పుడే మీకు ఒక పర్పస్ తెలియాలి మీ లైఫ్ గురించి. అది మీకు 35, 40కి వచ్చేసరికి మీ 10 years ఏదైతే మీరు లూస్ అవుతున్నారో అది నేను మీకు ఆ వాయిడ్ నేను ఫిల్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అంటే మీకు అది ఇంకా తొందరగా అర్థమయ్యేలాగా, మీరు 35, 45కి వచ్చాక ఇది ఎందుకురా మన జీవితం ఏంటి, ఇలా ఈఎంఐలు కట్టుకోవడానికి సరిపోతుంది అని అనుకునే బదులు మీకు 18 to 25లోనే ఇది కనుక మీకు అది వెలిగితే బల్బు మీకు కొంచెం అలవాటు అవుతుంది, ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది ఆర్ మీరు దాన్ని ప్రిపేర్ అవ్వడానికి రెడీగా ఉంటుందన్నమాట. అసలు ఏంటి మన పర్పస్ ఏంటి అనేది మనం ఆలోచించుకుంటే, ఒకటి చాలామంది ఏం చెప్తారంటే టు హెల్ప్ అదర్స్, అంటే మనకి పక్క వాళ్ళకి సహాయం చేయాలని. కానీ నిజంగా సహాయం చేస్తామంటే కొన్ని విషయాల్లో సహాయం చేస్తాం, కొన్ని విషయాల్లో చెయ్యం మనం. అంటే మనకు తెలుసు అవతల వాడు జెన్యూనా కాదా, దాన్ని బట్టి మనం వాడికి హెల్ప్ చేయాలా లేదా అనేది చూస్తాం. అలానే క్లోజ్ ఫ్రెండ్స్ అయితే మనకి హెల్ప్ చేయాలని అనేది చూస్తాం. ఇప్పుడు నీ ఫ్రెండ్ ఎవడో ఉన్నాడు, వాడి ఇంటర్వ్యూలు అంటే భయం వాడికి. ఇప్పుడు అలాంటి వాడికి నువ్వు మోటివేషన్ ఇవ్వు, అలాంటి వాడికి నువ్వు ఇన్స్పైర్ చెయ్యి. అరే ఎందుకు నీకు భయము, ఇంటర్వ్యూకి వెళ్ళరా. ఇప్పుడు చాలామంది ఉంటారు నీ ఫ్రెండ్, నీ క్లాస్లో చాలామంది ఇంటర్వ్యూలు అటెండ్ అవ్వాలంటే కొంచెం భయపడుతూ బీడింగ్గా ఉంటారు. అలాంటి వాళ్ళకి నువ్వు ఏం చెప్పాలంటే నువ్వు మోటివేషన్ ఇవ్వాలి వాళ్ళకి, అరే ఇంటర్వ్యూకి వెళ్ళరా, నీకు మంచి ఉద్యోగం వస్తుంది, it's okay అని చెప్పి. ఈ 30,000 ఏదైతే మనకు కావాలో అది ఇంపార్టెంట్ కదా మన ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడం. సో నువ్వు వాడికి హెల్ప్ చేసావనుకో, ఆ మోటివేషన్ ఇచ్చి ఆ ఇంటర్వ్యూ ముందు వాడికి మా 10 నిమిషాలు మంచి మాటలు చెప్పి వాడికి ఆ మూడ్లోకి తీసుకెళ్ళావనుకో, ఆ జోన్లోకి, వాడు ఇంటర్వ్యూ క్లియర్ చేశాడు. Though he's talented but interview అంటే భయం వాడికి, ఆన్సర్ చేయగలడు క్వశ్చన్స్ అన్ని, కానీ ఇంటర్వ్యూ అంటే భయం. ముగ్గురిని చూసి కొత్తగా ఎవరితో మాట్లాడి వాళ్ళు అడిగే క్వశ్చన్ చెప్పాలంటే జనరల్గా కొంచెం భయం ఉంటుంది. సో అలాంటి వాళ్ళని మోటివేట్ చేసి ఇన్స్పైర్ చేసావు అనుకో, వాడికి జీవితంలో నువ్వు లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది. వాడికి ఉద్యోగం ఫస్ట్ ఆ బ్రేక్ ఏదైతే ఉందో, ఎందుకంటే first job is very important కదా, అది నువ్వు ఇచ్చావనుకో నీ స్పీచ్ వల్ల నీ మోటివేషన్ వల్ల it's very helpful for him. నీ జీవితం పర్పస్ అక్కడితో మొదలైంది అనుకుందాం, అక్కడితో అయిపోలేదు. It's one of your purpose నువ్వు ఈ భూమి మీదకి రావడానికి, అలాంటి వాడిని మోటివేట్ చేయడానికి. అది కనుక నువ్వు తీసుకున్నావు అనుకో, అరే అవును నేను వీడిని మోటివేట్ చేశాను అని నీకు అనిపించింది అనుకో, నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నీ కిందన పనిచేసే సబార్డినేట్స్కి, పిల్లలకి, వాళ్ళందరికీ, ఫ్రెషర్స్కి, వాళ్ళకి నువ్వు నెమ్మదిగా మోటివేట్ చేయడము, వాళ్ళని ఇంకా గొప్ప దారిలో తీసుకెళ్ళడము, అదంతా జరుగుతూ ఉంటుంది ప్యారలల్గా. ఇదంతా నువ్వు రియలైజ్ అవ్వవు, ఇదంతా నువ్వు పక్క నుంచి చేస్తున్నా సరే నువ్వు రియలైజ్ అవ్వవు. ఎప్పుడు రియలైజ్ అవుతావు అంటే నీకు కొంచెం ఏదో వచ్చాక రియలైజ్ అవుతావు. నువ్వు ఇప్పుడే నువ్వు నీకు ఏంటి, కొంతమంది అడుగుతారు అసలు ఏంటి నాకు ఏంటి అర్థం కావట్లేదు, జస్ట్ వెళ్తున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, ఫీజులు కడుతున్నాను, బిల్లులు కడుతున్నాను, డే అయిపోతుంది, వారాలు అయిపోతున్నాయి, నెలలు అయిపోతున్నాయి, న్యూ ఇయర్ వస్తుంది, పార్టీ చేసుకుంటున్నాను, అసలు ఏం చేస్తున్నాను జీవితంలో, నా వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా అంటే నువ్వు ఓ 10 నిమిషాలు నీ గురించి నువ్వు ఆలోచించుకుంటే నీకు తెలుస్తుంది దాని గురించి. సో ఇతరులకు సహాయం చేయడం అనేది ఒక గొప్ప ఉద్దేశం. సో అదొకటి. ఆ తర్వాత జీవితంలో ప్రతి వాళ్ళకి అడ్డంకులు వస్తాయి. ఈ అడ్డంకులు వచ్చినప్పుడు వాళ్ళు కుంగిపోతారు. అంటే నాకే ఇలా అవుతుంది, ఇంకా అందరూ బాగానే ఉన్నారు, నేనే ఎందుకు ఇలాగ ఇదైపోతున్నాను, నా జీవితం ఎందుకు ఇలాగే ఉంది అనే ఫీలింగ్లో ఉంటారు. ఇప్పుడు మన అవతల వాడిని, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ తీసుకుందాం ఎగ్జాంపుల్. ఇన్స్టాగ్రామ్ చాలామంది ఓ నవ్వుతూ హ్యాపీగా ఫన్నీగా డ్యాన్స్లు వేస్తూ ఎన్నో ఎన్నో రీల్స్ పెడతారు. కానీ వాళ్ళ స్ట్రగుల్ ఎవరు పెట్టరు. ఎందుకంటే ఎవరికి దరిద్రము లేకపోతే ఈ దౌర్భాగ్యం చూడాల్సిన అవసరం లేదనుకుంటారు, లేదా చూపించకూడదు అనుకుంటారు. They always show you the nice face or nice side of their life. కానీ వాళ్ళకు కూడా కష్టాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి అనే విషయం మనకి వాళ్ళతో 1 on 1 కూర్చున్నా లేకపోతే వాళ్ళతో ఒక 10 రోజులు తిరిగినా మనకి అర్థమవుతుంది. సో అడ్డంకులు అనేవి చాలా వస్తాయి. అది ఒక మనం జోక్గా తీసుకోవాలి, ఫన్నీగా తీసుకోవాలి ఎప్పుడైనా సరే. ఎందుకంటే Today's problem is tomorrow's laughter. అంటే ఇవాళ నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, అది ఒక 10 రోజులు పోయాక అరే ఆ రోజు ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు చూడు ఆ రోజు ఎంత టెన్షన్ పడిపోయినా ఇప్పుడు చూడు దాని గురించి తలుచుకుంటే నవ్వు వస్తుంది నాకు, అసలు నేను అంతలో ఆలోచించాను దాని గురించి అని. దీనికి ఎగ్జాంపుల్, ఇప్పుడు నువ్వు బైక్ మీద వెళ్తున్నావు, నీ బైక్లో పంక్చర్ అయిపోయింది, నువ్వు సినిమాకి టికెట్ బుక్ చేసుకున్నావు, కానీ ఇప్పుడు నువ్వు సినిమాకి వెళ్ళట్లేదు. అక్కడ ఆ మూమెంట్లో నీకు చాలా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, నీ అమ్మ ఇప్పుడే రా బైక్, ఇప్పుడే అవ్వాలా నాకు ఇలాగా అని. కానీ నువ్వు ఒక 10 రోజుల తర్వాత చూసుకో, ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. నువ్వు ఫస్ట్ డే వెళ్తున్నావు అనుకున్నావు, ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎగ్జాంపుల్ ఏదో ఒక ఫ్లాప్ సినిమా తీసుకో గత 3 ఏళ్లలో. ఇప్పుడు నీ ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు, వాళ్ళందరూ అమ్మ తలనొప్పి అని బయటకు వచ్చారు. కానీ 10 రోజుల తర్వాత నువ్వు అది వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మీ అందరికీ బాగా అయ్యిందిరా, నాకు కనీసం బైక్ ఇది అయ్యింది, నువ్వు ఇప్పుడు మోటివేషన్గా తీసుకున్నారు, ఇన్స్పైర్గా తీసుకుని ఆ రోజున బైక్ ఏదో నేను ఇవాళ నేను చాలా రోజులు అయింది బాగా ఎక్సర్సైజ్ చేశారు, బాగా నడిచి ఈరోజు నేను బైక్ తోసుకుంటే వెళ్తాను అది అని చెప్పి నువ్వు పాజిటివ్గా తీసుకున్నావు అనుకో దాన్ని, అది నీకు ఒక విధంగా నీ హెల్త్కి ఇదవుతుంది అండ్ నీ బ్రెయిన్ కూడా పాజిటివ్గా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి నీ ఫ్రెండ్స్ సఫర్ అయ్యారు అనుకుందాం, సో తర్వాత వాళ్ళతో ఒక ఫన్నీ డిస్కషన్కి ఈ పాయింట్ హెల్ప్ అవుతుంది మీకు. అందుకని ప్రతిదీ మీరు ఇప్పుడు మీ రోజు మీ బాస్ తిట్టాడు, మీ దగ్గర డాక్యుమెంట్ ఇవ్వలేదని అదే అది అని మీరు ఫీల్ అవ్వాల్సిన పని లేదు. అంటే నేను చెప్తున్నా సరే, దో నాకు ఒక 1 month 2 months back నాకు కూడా నా బాస్కి నాకు క్లాష్లు అయ్యాయి కొన్ని కొన్ని చోట్ల. నేను కూడా ఆలోచించడం మొదలెట్టాను దాని గురించి, ఏంటి నాకు ఈ తలనొప్పి, ఇంత ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కూడా ఎందుకు నేను వీళ్ళ గురించి భరించాలి, ఎందుకు ఇదంతా అసలు ఈ మాట పడాల్సిన అవసరం మనకేంటి, ఈ ఆలోచనలన్నీ కామన్ యాజ్ ఎ హ్యూమన్ రావాలి కూడా మనిషికి. అలాంటివి వచ్చినప్పుడే మన సత్తా ఏంటో మనకు తెలుస్తుంది. అలాంటప్పుడే మనం దాన్ని అధిగమించినప్పుడు మనకి మన గురించి ఇంకా బాగా అర్థమవుతుంది. అలాంటివి మనిషికి వచ్చినప్పుడే ఆ టెస్టింగ్ ఫేజెస్ ఏదైతే వస్తాయో దాంతో మీరు ఇంకా డెవలప్ అవుతుంటారు మీ లైఫ్లో. ఇవి మీకు 18 నుంచి 25 వచ్చినప్పుడు కొంతమంది టెన్షన్ పడతారు, కొంతమంది అస్సలు పడరు. అసలు ఇవాళ రికార్డ్ సబ్మిట్ చేయాలనుకోండి, కొంతమంది లైట్ తీసుకుంటారు, కొంతమంది బాబాయ్ రికార్డ్ సబ్మిట్ చేయాలని చెప్పి రాత్రి పగలు కూర్చుని మొత్తం అన్ని బాగా రాసుకుంటూ నీట్గా అంత చేస్తారు. So these are two different ways how you take it. So అలా మీరు కనుక కొంచెం ఈ ప్రాబ్లం వచ్చింది కదా అని చెప్పి స్ట్రెస్ అయిపోయి ఇది ఫీల్ అయిపోయి ఇది ఏదో అయిపోతుంది నా ప్రాణం పోతుంది అని అనిపించుకోకండి. Take it easy, నెమ్మదిగా తీసుకోండి. తర్వాత ఆఫ్టర్ ఫ్యూ డేస్ మీరు దాని గురించి తలుచుకుని నవ్వుకుంటారు. సో అది ఒకటి. అలానే ఇంకొకటి మనం ఏంటంటే పర్టికులర్గా ఈ 18 to 25, 26లో we try to copy. అంటే ఎవరినైనా చూసి వీడికి ఇలా చేస్తే సక్సెస్ వచ్చింది, let's try this అని చెప్పి కాపీ చేయడానికి ట్రై చేస్తాం. మనకు ఒరిజినల్గా ఐడియా మంచిది మనకున్న, మనది వర్కౌట్ అవ్వదేమో, వాడెవడో బాగా చేస్తున్నాడు కదా వాడిది కాపీ చేసేద్దాం పోనీ పని అయిపోతుంది, వాడికి ఎలాగో వచ్చింది మనకి వచ్చేస్తుందిలే అని మనం కాపీ చేయడానికి ట్రై చేస్తాం ఐడియాస్ని, వాళ్ళ ఫిలాసఫీని, వాళ్ళ కోట్స్ని అన్ని రకాలుగాను. అంటే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కోట్ పెట్టడం కదా, మనం నెమ్మదిగా వెళ్ళి మనం కాపీ చేయడము, వాడు ఇంగ్లీష్లో పెడితే తెలుగులో రాయడము, వాడు తెలుగులో పెడితే మనం ఇంగ్లీష్లో రాయడము, అలాగా ఇలాగా ఈ అది ఒక ఎగ్జాంపుల్. అలా చాలామంది వాళ్ళ పక్క వాళ్ళ లైఫ్లు చూస్తూ కాపీ చేయడానికి ట్రై చేస్తారు. వాళ్ళకు ఒక ఒరిజినాలిటీ ఉందని, వాళ్ళ ఒరిజినాలిటీ వేరే వాళ్ళకి చాలామంది నచ్చుతుందనే విషయం మర్చిపోయి ఇలా కాపీ చేయడం వల్ల వాళ్ళు అది మిస్ అవుతున్నారు. సో నా ఉద్దేశంలో బీ ఒరిజినల్ అంటే మీరు ఎలా ఉన్న తప్పైనా పర్లేదు, it's okay. C, ఈ రోజుల్లో మనకి 100 మందిని సాటిస్ఫై చేసేది లేదు. అంటే ఈవెన్ నా podcast, ఇప్పుడు నా podcast వింటున్న 100 మందికి అది 100 మంది వింటున్నారంటే 100 మందిని నేను సాటిస్ఫై చేయలేను. అందులో 5 10 మంది గ్యారంటీగా నాకు అగెన్స్ట్గానే ఉంటారు. ఏ లేదు వీడు చెప్పిందంత సొల్లే, నాకు నచ్చదు వీడిది అనేవాళ్ళు ఉంటారు ఆబ్వియస్లీ కదా. అందరికీ నేను సాటిస్ఫై చేయడానికి I'm not an ice cream. So అలాగా ఆ విధంగా మీరు ఎవరిని సాటిస్ఫై చేయాల్సిన పని లేదు, మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేసుకోండి. సో వాళ్ళలా ఉంటేనే అందరికీ నచ్చుతున్నాను, నేను అందుకే వాళ్ళలాగే ఉంటాను అనుకుంటే నిన్ను ఒక 2 రోజులు నువ్వు ఓకే బాగుంది వీడు కూడా అలా చేస్తున్నాడు అనుకుంటారు. మూడో రోజు నుంచి అరే లేదురా వీడు అలా కాపీ కొట్టేస్తున్నాడు బే అని చెప్పేసి అసలు పని నచ్చే 10 మంది కూడా నచ్చవు ఇంక నువ్వు. అందుకే ఆల్వేస్ బీ ఒరిజినల్. ఇప్పుడు నీ జీవితం యొక్క పర్పస్ ఏంటి అంటే ఇవన్నీ పాటించుకుంటూ వెళ్ళాలి. బేసిక్గా ఒక లైఫ్ అనేది ఏంటంటే you have to lead multiple things in a proper way. ఒక జీవితానికి ఇది అని చెప్పి what is the purpose of life అని చెప్పి ఇది అని చెప్పి ఒక పుస్తకం అంటూ మనకి మార్కెట్లో లేదు. అంటే ఆ టైటిల్తో వేరే బుక్స్ ఉన్నాయి, కానీ థింగ్ ఏంటంటే ఎవ్రీ వన్ is unique. మీకు మీ ఓన్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ జీవితం యొక్క రూపురేఖలన్నీ మీరు సరిదిద్దుకోవాలి. అలాంటిది దానికోసం మీరు కృషి చేయాలి. సో మెయిన్గా 18 to 25 వాళ్ళకి నేను ఏం చెప్తున్నానంటే ఫ్యూచర్ ఆఫ్ the life అంటే 35 మీరు 40 రీచ్ అయ్యేసరికి మీకు ఈ టాప్ మీకు మైండ్లోకి వస్తుంది, ఎందుకు నేను ఇంత కష్టపడుతున్నాను, ఎవరి కోసం ఇంత కష్టపడుతున్నాను. మీరు కష్టపడేది ఏదైనా సరే మీకోసమే, అది మైండ్లో పెట్టుకోండి. మీరు ఆనందంగా ఉండడానికే. మీరు ఎప్పుడైతే సరే ఇంత ఖర్చు పెట్టి ఇంత సంపాదించి ఇన్ని చేస్తున్నా మీరు ఆనందంగా లేకపోతే కూడా you are not happy, you are not happy in your life and you are not successful in your life. అంటే నీకు కొన్ని వేల కోట్లు నువ్వు నీ దగ్గర 1 కోటి రూపాయలు సంపాదించుకున్నావు, ఓ 10 లక్షలు సంపాదించుకున్నావు అనుకున్నావు అనుకో, ఆ ఇయర్ ఓ 20 లక్షలు సంపాదించుకున్నావు, నీకంటూ నువ్వు కొంత ఖర్చు పెట్టుకోకుండా నీకంటూ నువ్వు కొంచెం ఆనందంగా లేకపోతే ఆ ఇయర్లో నువ్వు చేసిందేంటి? ఎవడికో నువ్వు మార్ట్గేజ్ ఇంట్రెస్ట్లు కట్టుకోవడము, లేకపోతే ఈఎంఐలు కట్టుకోవడము, లేకపోతే బిల్లులు కట్టుకోవడము, ఆ జిఎస్టీలు ఆ ట్యాక్స్లు పే చేయడం తప్పితే నువ్వేం చేస్తున్నావు నీ జీవితంలో? సో మనకంటూ పర్పస్ ఏదైనా ఉందంటే మనకు మనం సంతోషంగా ఉండాలి. మనకు మనం సంతోషంగా ఉండాలి దాని మీనింగ్ అవతల వాడి హ్యాపీనెస్ చెడగొట్టడం కాదు. అది చాలా జరుగుతుంది ఈ రోజుల్లో, పర్టికులర్గా ఇన్స్టాగ్రామ్లో. ఒకప్పుడు అసలు Instagram was an happy app. అంటే ఈ యూస్ టు వాడి comments, there is a purpose why they hide comments. ఎందుకంటే కమెంట్స్లోకి వెళ్తే చాలా బూతులు, చాలా చండాలంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ కూడాను. సో అందుకే ట్విట్టర్కి ఇన్స్టాగ్రామ్కి that's a difference. ట్విట్టర్లో మీరు ఆ కమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి టాపిక్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతాయి.
ఇందులో అట్లీస్ట్ వాడు గుడ్ కమెంట్స్ అన్ని పైన పెడతాడు, చెత్త కమెంట్స్ అన్ని కింద పెడతాడు. మీరు నెమ్మదిగా స్క్రోల్ చేస్తుంటే తెలుస్తుంది. So that's why Instagram is called an happy app. So మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే, జీవితం అంటే ఒక అడ్వెంచర్ గేమ్ లాంటిది. మనం హీరోలం, కానీ మ్యాప్ లేదు. 18 నుంచి 30 ఏళ్ళ మధ్యలో మనం ఎవరు ఏం కావాలి అని సెర్చ్ చేస్తాం. అసలు జీవితం యొక్క పర్పస్ ఏంటంటే నీకు నీ సంతోషం ఏదని కనుక్కోవడం. అది నీకు ఒక మంచి ఉద్యోగం కావచ్చు, లేక నీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం కావచ్చు. కానీ బ్రో, నీ జీవితం నీ గేమ్, ఇంకొకరి స్కోర్తో కంపేర్ చేసుకోవద్దు. అంటే వాడిది బాగుంది నాది బాగాలేదు అనేది వద్దు. ఈరోజు వాడిది బాగుంది, రేపు వాడిది బాగోపోవచ్చు, ఇవాళ నీది బాగాలేదు, రేపు నీది బాగుండొచ్చు. సో అది మారుతూ ఉంటుంది. అదొక సర్కిల్, లైఫ్ is circle అంటారు కదా, అలా సర్కిల్లో చేంజ్ అవుతూ ఉంటారు ఎవరు పడితే వారు. ఆ పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్ ఎప్పుడు అలాగే ఉంటుంది. అక్కడికి వచ్చే మనుషులు వాళ్ళందరూ అలా మారుతూ ఉంటారు. ఆ తర్వాత మీకు ఇది ఒక రోజులో దొరికేది కాదు ఈ పర్పస్ అంటే ఏంటనేది. అది ఒక రౌండ్ ట్రిప్ టికెట్ లాంటిది కూడా కాదు. నీకు 18 ఏళ్ళు ఉన్నప్పుడు కనిపించే గోళ్ళు 30 ఏళ్ళు వచ్చేసరికి మారచ్చు. నీకు కాలేజీలో ఉన్నప్పుడు ఐఏఎస్ అవ్వాలంటారు, 10thలో ఉన్నప్పుడు మనందరూ ఐఏఎస్ ఐపీఎస్ అని ఒక కబుర్లు చెప్తాం టీచర్లు అడిగినప్పుడు. కానీ తర్వాత మనకి ఫోటోగ్రఫీలో ఇంట్రెస్ట్, సినిమాలు చేయడం అంటే ఇంట్రెస్ట్, నాకు రీల్స్ చేయడం అంటే ఇంట్రెస్ట్, ఇది అంతా మారుతూ ఉంటుంది ఏజ్ పెరిగే కొద్దీ. సో నీ జీవిత పర్పస్ అనేది నీతో పాటు అది ఎదుగుతూ ఉంటుంది. అది నీ జర్నీలో ఒక భాగం, అది డెస్టినేషన్ కాదు. అండ్ ఎక్కువగా ఆలోచించొద్దు దీని గురించి. బట్ ఇది థాట్ అయితే వస్తుంది. ఈ థాట్ వచ్చినప్పుడల్లా మీరు బాధపడాల్సిన పని లేదు. అందుకే చెప్తున్నాను ఇది. సో నీకు ఎక్కువ ఆలోచిస్తే తలనొప్పి వస్తుంది దాని గురించి. సో the purpose నాకు అంటే, నేను ఇప్పుడు ఏదైనా పుస్తకం నన్ను అడుగుతారు, ఎలా రాస్తున్నావు ఇన్ని కథలు, ఎలా రాస్తావు ఇలాగా, ఎంత టైం పడుతుంది నీకు, ఒక పక్కన మీ అబ్బాయితో ఆడుకుంటావు, ఒక పక్కన సినిమాలు చూస్తావు, ఇంకో పక్కన ఫ్రెండ్స్తో మాట్లాడతావు, ఇంకో పక్కన ఉద్యోగం చేస్తున్నావు, అది కాకుండా ఇంకా ఈ కథలు రాస్తున్నావు, podcast చేస్తున్నావు, ఇవన్నీ అంటున్నప్పుడు నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు, లైక్ అప్పుడప్పుడు 24 hours is not sufficient for me to be honest. అంటే నాకు ఎన్నో చేయాలి ఉంటుంది ఒక రోజులో, కానీ అన్నీ చేయడానికి అవ్వదు. అందుకని అప్పుడు చాలా చాలా మల్టీ టాస్కింగ్ చేస్తాను నేను. ఇప్పుడు మీతో నేను podcast చేస్తున్నప్పుడు కూడా I look around, నాకు ఎదురుకుండా నాకు పార్క్ ఉంటుంది, నా ఇంటి ఎదురుకుండా పార్క్లో చూస్తూ ఉంటాను వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఆడుతున్నారు ఇదంతా అని. అలానే నేను ఈ బుక్కుల గురించి జర్నీలో నాకు హెల్ప్ అయింది ఏంటంటే, పర్టికులర్ నా థాట్ ప్రాసెస్ అంతా మారిపోయింది ఎప్పుడంటే 4-5 years back when I started reading Bhagavad Gita. అంటే అసలు నేను తెలుగులో ఏ బుక్ చదవని వాడిని, I directly started reading Bhagavad Gita. ఆ చదివిన తర్వాత ఇప్పుడు ఒక స్టోరీ కూడా ఉంది కదా భగవద్గీత గురించి. భగవద్గీత మనందరికీ తెలుసు, కృష్ణుడు భగవద్గీత చెప్పాడు అర్జునుడికి అని. కానీ ధృతరాష్ట్ర చారియట్ అంటే వాడు రథం నడిపే అతను సంజయుడు. సంజయుడికి ఒక దివ్య దృష్టి అవకాశం ఉందన్నమాట, ఒక వరం ఉంది, దివ్య దృష్టితోటి మొత్తం కురుక్షేత్ర యుద్ధాన్ని అంతా చూడగలడని. సో అలానే సంజయుడు కూడా ఈ భగవద్గీతను అంతా విన్నాడు. కృష్ణుడితో కృష్ణుడు అర్జునుడు చెప్తున్నప్పుడు అర్జున్తో పాటు సంజయుడు కూడా మొత్తం భగవద్గీత అంతా విన్నాడు. ఇప్పుడు అర్జునుడికి ఎలాగైతే భగవద్గీత అర్థమైందో, ఓకే భగవద్గీత అంటే ఇది, జీవితం యొక్క తాత్పర్యం అంటే ఇది అని చెప్పి కృష్ణుడు అంత బోధిస్తున్నప్పుడు అలా అర్థమైంది అర్జునుడికి. ఓకే, ఇది మనకి మంచి చేస్తుంది, వింటే అది చేస్తే ప్రిన్సిపల్స్ ఆఫ్ లైఫ్ అంటే ఇది అని. సంజయుడికి ఏమర్థమైందంటే, చూసావా ఎంత మ్యానిపులేషన్ చేస్తున్నాడో కృష్ణుడు, ఇలా చెప్తాడో ఎవరికైనా అని చెప్పి సంజయుడికి అర్థమైంది ఓవరాల్గా భగవద్గీత అంటే ఏంటో. సో అలానే మీకు కూడా ఒక పుస్తకాన్ని ఒకళ్ళు చదివినప్పుడు ఒకలా అర్థమవుతుంది, ఇంకోళ్ళు చదివినప్పుడు ఇంకోలా అర్థమవుతుంది. ఆ విధంగా నాకు భగవద్గీత చదివినప్పుడు it really అంటే నాకు ఒక విధంగా నా వే ఆఫ్ థింకింగ్ అంతా మారిపోయింది. టు బి ఆనెస్ట్. అంటే జీవితం యొక్క పర్పస్ గురించి కాకపోయినా అసలు మనం ఎలా ఆలోచించాలి, ఎలా ఉండాలి, ఏది వదులుకోవాలి, ఏది పట్టుకోవాలి, సో ఇలాంటివి టాపిక్స్ అవన్నీ నేను చదివినప్పుడు చాలా నాకు అద్భుతంగా అనిపించింది. అండ్ the main reason నేను చదవడానికి ఎందుకు భగవద్గీత చదివానంటే, నేను ఒకసారి ఊబర్లో వెళ్తున్నాను, నా ఊబర్ షేరింగ్లో ఉన్నాను. ఒక మలేషియన్ అతను ఎవరో ఎక్కాడు. అతను ఎక్కినప్పుడు నన్ను అడిగాడు, వేర్ are you from అంటే, ఇలాగ నేను ఇండియా నుంచి వచ్చాను, I'm living here in Canada right now అది ఇది అంటే, అన్నాళ్ళు ఎందుకంటే ఇలాగ 10 years పైన అయింది వచ్చింది నేను ఇక్కడికి అది ఇది అంటే, ఓకే ఓకే. నా చేతికి ఉంగరము ఎంత చూశాడు, చూసి is that Hanuman అన్నాడు. యా అన్నాను. అంటే okay okay that's nice, Bhagavad Gita చదివావా నువ్వు అని అన్నాడు, అడిగాడు. అంటే నేను లేదన్నాను. ఓ మ్యాన్, భగవద్గీత ఎందుకు చదవలేదు, నేను ఇప్పుడు 3 times చదివాను అన్నాడు. అవునా, ఎందుకు 3 times చదివారు, ఫస్ట్ టైం చదివాక అర్థం కాక అని అడిగాను. అంటే కాదు కాదు, whenever I face problem, నా ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు I start reading Bhagavad Gita and there is always solution in it అన్నాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక మలేషియన్, ఇండియన్ కూడా కాదు, మలేషియన్ భగవద్గీత చదివాడు అండ్ 3 సార్లు చదివాడు. ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అలా చదువుతున్నప్పుడు తనకు ఒక డిఫరెంట్ సొల్యూషన్ తగిలింది అండ్ అది హెల్ప్ అయింది అని చెప్పడం. ఒక హిందూ అయి ఉండి, ఒక ఇండియన్ అయి ఉండి నేను భగవద్గీత చదవకపోవడం ఏంటి అని నాకు చిన్న బాధ వచ్చింది. ఇదేంట్రా ప్రపంచంలో ఎవరెవరో మనకు తెలిసిన వాళ్ళు చదువుతున్నారు, మనల్ని అడిగినప్పుడు అది కొంచెం నాకు అవమానంగా అనిపించింది, మనం ఇంకా భగవద్గీత చదవలేదేంటి అని. అప్పటికప్పుడు నేను వెంటనే భగవద్గీత కొనుక్కున్నాను. కొనుక్కున్న బుక్ అంతా చదవడం ఒక రూల్ పెట్టుకున్నాను, ఏంటంటే 1 yearలో బుక్ కంప్లీట్ చేయాలి, ఎవ్రీడే నేను కనీసం ఇన్ని పేజెస్ చదవాలి అని. అప్పుడప్పుడు నేను ఆ పేజెస్ కనుక ఎవ్రీడే పాసిబుల్ అవ్వకపోతే నేను ఆ నెక్స్ట్ డేను ఆ ముందు పేజెస్ కూడా కవర్ చేసేవాడిని. ఇప్పుడు నాకు ఒక నెక్స్ట్ 1 week నేను ఊరు వెళ్తున్నాను, ఇది చదవడానికి అవ్వదు అన్నప్పుడు ఆ 1 week కూడా నేను కవర్ చేసేవాడిని ముందు రోజు, లేకపోతే వచ్చిన తర్వాత అవన్నీ కవర్ చేసేవాడిని. సో ఆ విధంగా నేను లెస్ దాన్ 1 year book చదివేశాను మొత్తం భగవద్గీత. అతను అలా చెప్పిన తర్వాత నా మైండ్లో ఉండిపోయింది, అతను ప్రాబ్లమ్ ఒక్కొక్కసారి చదివినప్పుడు ఒక్కొక్కలా అనిపిస్తుంది Bhagavad Gita, it will give me a solution అన్నప్పుడు I felt really happy. And నిజమా అని చెప్పి నేను చదివినప్పుడు మొదలెట్టినప్పుడు ఆ మొదలుపెట్టిన తర్వాత నాకు టు బి ఆనెస్ట్ అంటే అతను చెప్పిన పాయింట్ ఏదైతే ఉందో నేను రెజొనేట్ చేసుకుంటే నాకు కూడా అనిపించింది, ఇది చాలా బాగుంది కదా, దీనిలో మనకి అంటే ప్రాబ్లమ్స్ లైఫ్లో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని కష్టాలు గురించి డిస్కస్ చేస్తూ ఏదో విధంగా మనకి మనం జరిగే లైఫ్లో దాని గురించి చిన్న ఏదో ఒక టాపిక్లో మనకి హెల్ప్ అయ్యే టాపిక్ are help అయ్యే కోటో ఏదో ఒకటి మనకి అక్కడ తగులుతుంది ఆ బుక్లో.
So it may be different for each and every person, every individual. But నాకు అలా అనిపించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ తర్వాత I left few things. నా జీవితంలో చాలా మటుకు నేను మారానని నా ఫీలింగ్ అది చదివిన తర్వాత, నా వే ఆఫ్ థింకింగ్. కానీ నా వైఫ్ అంటూ ఉంటుంది నా ఫ్రెండ్స్ తోటి ఎప్పుడైనా మాట్లాడినప్పుడు, నేను చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాను, ఇదేమైంది అదేమైందని. అప్పుడప్పుడు విద్యు చూస్తే మాత్రం అసలు అలాగా నవ్వుతూ ఉంటాడు, కూర్చుంటాడు, <laughs> ఏమి పెద్ద రియాక్ట్ అవ్వడు, నాకు అసలు అర్థం కాదు ఏంటి మనిషి అని రీసెంట్గా నా ఫ్రెండ్తో చెప్తుంటే నేను విన్నాను. అంటే అది that's a change that I didn't notice. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నోటీస్ చేశారు. ఇన్నాళ్ళు అరిచేవాడు, ఇన్నాళ్ళు కోపంగా ఉండేవాడు, టక్కని సీరియస్ అయ్యేవాడు, ఇప్పుడు కొంచెం అదంతా తగ్గింది, ఇప్పుడు కొంచెం కామ్గా ఉన్నాడు. Because now I know what's the purpose of the life. కొంచెం కొంతవరకు ఎందుకు ఇలా జరుగుతుందో, ఇలా జరిగిన దానివల్ల ఏమవుతుందో, ఓకే ఇప్పుడు మనం ఇలా రియాక్ట్ అవ్వడం వల్ల ఏంటి ఉపయోగం, ఏమైనా చేంజ్ అవుతుందా, ఇలాంటివన్నీ నాకు కొంచెం ఈజీగా అనిపించాయి అది చదవడం వల్ల. అంటే నేను ఏదో ప్రమోట్ చేయట్లేదు మిమ్మల్ని ఇక్కడ చదవమని, it's up to you కదా, మీరు చదివితే చదివారు లేకపోతే లేదు. బట్ నాకు అలా అనిపించింది అని చెప్తున్నాను, the way I change. అంటే నేను podcast చేస్తున్న టైంలోనే చదివాను ఇది, అంటే స్టార్ట్ చేసిన టైంలో 2020. సో ఆ టైంలోనే I started reading Bhagavad Gita and that's my first Telugu book నేను చదవడం, and I'm very proud of it. ఆ తర్వాత రీసెంట్గా ఇంకా కొన్ని తెలుగు పుస్తకాలు కొనుక్కోవడము చదవడము అంతా జరుగుతుంది. But still Bhagavad Gita is the epitome. దాన్ని బీట్ చేసేదైతే నాకు ఇంకేం కనిపించట్లేదు ఆ విధంగా మనకి మోటివేట్ చేసే విధానంలో. Anyway, so the purpose of life, you have to find your own purpose. But ఏది అయినా సరే నీ పర్పస్ నువ్వు ఆనందంగానే ఉండాలి. సో మన ఆనందంగా ఉండడమే మనకి main purpose of the life. అంతకు మించిన నేను చెప్పలేను. మీరు పర్పస్ తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. మీకు తెలియకపోతే ఆర్ నా పర్పస్ ఇదని నేను తెలుసుకున్నాను అని మీకు అనిపిస్తే నాకు డెఫినెట్గా కమెంట్ చేయండి యూట్యూబ్లోను నా podcast కిందన, అలానే స్పాటిఫైలో మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. అలానే నా నెంబర్స్ తెలిసిన వాళ్ళు, నా ఈమెయిల్ తెలిసిన వాళ్ళు మీరు డెఫినెట్గా నాకు వాట్సాప్ ఆర్ ఈమెయిల్ చేయవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అప్పటిదాకా ShhGupChup.